గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల బిక్కవోలు నందు జరుగుతున్న 68వ అంతర్జిల్లాల బాల్ బ్యాడ్మింటన్ క్రీడా పోటీలు వైభవంగా ముగిశాయి. ముగింపు కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖాధికారి వాసుదేవరావు ముఖ్య అతిథిగా విచ్చేసి విజేతల్ని ప్రథమ స్థానం, గుంటూరు జిల్లా ద్వితీయ స్థానం, శ్రీకాకుళం తృతీయ స్థానం, విశాఖపట్నం జిల్లాల క్రీడాకారులకు మెడల్స్ ను, ట్రోఫీలను అందజేశారు. ముగింపు కార్యక్రమానికి బిక్కవోలు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పల్లా ప్రసాదరావు సభా అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖాధికారి వాసుదేవరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో 68వ అంతర్ జిల్లా క్రీడా పోటీలు 4 క్రీడలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగిందని DEO తెలిపారు. క్రీడాకారులు పోటీతత్వంతో ఉత్తమ ప్రదర్శన కనబరచడం జరిగిందని, ఈ క్రీడా సర్టిఫికేట్లు భవిష్యత్తులో విద్యార్థులకు విద్యాపరంగాను ఉద్యోగపరంగాను చాలా ఉపయోగపడతాయని వాసుదేవరావు తెలిపారు. ఈ క్రీడలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్కు సహకరించిన వారికి చిరు సత్కారాలను DEO చేతుల మీదుగా అందజేశారు.
ఈ యొక్క ట్రోఫీని అలాగే మెడల్స్ అందరూ కూడా స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. వెళ్ళండమ్మా,
ఫోటోవా? ఏమి ఇస్తారు? వెనకాల వెళ్ళిపోయాడు మరి. వెనకాల ఎలా వస్తుందా?
తీసుకోండమ్మా. అమ్మా తీసుకున్న వాళ్ళందరూ కూడా కూర్చోండి. కూర్చుంటే మనకి ఫోటో బాగా వస్తుంది. కూర్చోండి అమ్మా. అమ్మా కూర్చోవాలి. కెప్టెన్ ఉందండి అక్కడ సార్ దగ్గర. అమ్మా కూర్చోండి అమ్మా. మెడల్స్ తీసుకున్న వాళ్ళు కూర్చోండి. ఓకే కూర్చోండి అమ్మా. క్లాప్స్.
రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ బాలికల పోటీలు స్థానిక బిక్కవోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు రేపు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తూర్పుగోదావరి జిల్లా వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి రాష్ట్రం మొత్తం నుంచి 13 జిల్లాల నుంచి టీమ్స్కి 10 చొప్పున క్రీడాకారులు ఇక్కడ విచ్చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళతో పాటు కోచ్, మేనేజర్స్ కూడా వచ్చారు. సుమారు మనం జిల్లా విద్యాశాఖ నుంచి 30 మంది లోకల్ అఫీషియల్స్ ఈ ఆర్గనైజేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అదేవిధంగా టెక్నికల్ అఫీషియల్స్గా కూడా రాష్ట్రం నుంచి బాల్ బ్యాడ్మింటన్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి టెక్నికల్ సపోర్ట్ తీసుకుని మనం అఫీషియేటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా నుంచి కూడా బాల్ బ్యాడ్మింటన్ టెక్నికల్ అఫీషియల్స్ ఎవరైతే వాళ్ళు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. అతి ప్రధానంగా ఎంతో ఖ్యాతి పొందినటువంటి బిక్కవోలు హై స్కూల్ అంటే బాల్ బ్యాడ్మింటన్కి వాస్తవానికి జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఖ్యాతి ఉన్నటువంటి సెంటర్ ఇది బిక్కవోలులో. బిక్కవోలు హై స్కూల్లో మరలా మరొకసారి బాల్
2 రోజుల పాటు జరిగే అంతర్జిల్లా బాలికల బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ఇక్కడ జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని నిర్వహిస్తున్న ఎస్జిఎఫ్ సెక్రటరీ అయిన స్వామి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత చక్కటి వాతావరణంలో ఇన్ని ఫెసిలిటీస్తో నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన చూసుకుంటున్నారు, దగ్గర చూసుకుంటున్నారు. అట్నే స్కూల్ యాజమాన్యం కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇటువంటి క్రీడలు ఆయన చెప్పినట్టుగా నేషనల్ కూడా వస్తే నేషనల్ కూడా ఇక్కడ జరపడానికి.
నా పేరు సిహెచ్ రజనీదేవి, కృష్ణా జిల్లా నుంచి వచ్చాను సార్. స్టేట్ అబ్జర్వర్గా నియమించడం జరిగింది నన్ను. ఇక్కడ టోర్నమెంట్ అంతా అబ్జర్వ్ చేసి బెస్ట్ ప్లేయర్స్ సెలెక్ట్ చేయటము, మొత్తం అబ్జర్వేషన్ చేయడానికి వచ్చాను.
అంటే ఈ కార్యక్రమంలో మీరు వచ్చిన జట్లు అన్నింటిలో కూడా మీరు ఎలాగా చేయబోతున్నారు?
అంటే టోర్నమెంట్ ఎలా జరుగుతుంది, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, లంచ్ ప్రిపరేషన్ ఎలా ఉంది, వాళ్ళకి అకామిడేషన్ ఏంటి, వాళ్ళకి రవాణా సౌకర్యాలు ఇక్కడ ఎలా జరిగింది ఏంటి, మొత్తం అబ్జర్వ్ చేసి చేయటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ కాకుండా ఇంకేమన్నా ఏరియాలో మీరు ఇంకా చేసే కార్యక్రమం ఉందా?
ఫర్దర్గా వేరే వేరే టోర్నమెంట్స్ కూడా అబ్జర్వర్ పంపించడం జరుగుతుంది సార్.
ఇది ప్రభుత్వం నుంచి ఎంతవరకు సహకారం నుంచి ఉంటుందంటారు ఈ క్రీడల పట్ల? ఫస్ట్
క్రీడల పట్ల అంటే బాగానే ఉంది సార్. కాకపోతే ఈ సర్టిఫికెట్స్ వాళ్ళకి మంచి వాల్యుబుల్, ఫర్దర్ ఎడ్యుకేషన్కి బాగా సపోర్ట్ ఉంటాయి సార్.
అంటే ఈ క్రీడలతో పాటు.